హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈ రోజు వీడియో చాలా చాలా మంచి వీడియో అని చెప్తాను నేను. అండ్ మీకు సూపర్గా హెల్ప్ అవుతుంది వీడియో అనేది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత 100లో 10 మంది అయినా సరే రియలైజ్ అవుతారనమాట. కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాను. సో చాలా మోటివేషనల్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఈ వీడియోలో ఉంటుంది. చాలా మంచి వర్డ్స్ నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు సూపర్గా హెల్ప్ అవుతుందని నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది. స్కిప్ మాత్రం చేయొద్దు. చాలా మంచి వీడియో నేను మిస్ అయిపోయాను అయ్యో అని మీరు ఫీల్ అవుతారు డెఫినెట్గా, అందుకే చెప్తున్నాను. బట్ ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఎవరైనా సరే I think ఈ thumbnail చూసేసి నా వీడియో ఓపెన్ చేసేసే ఉంటారు. సో I think మీరు ఏడుస్తున్నారా? నాకు తెలుసు మీరు ఏడుస్తున్నారని, బట్ ఏడవద్దు. దీని గురించి మాట్లాడతాను నేను. చాలామంది లైఫ్లో బిజినెస్లో లాస్ అయినప్పుడు కావచ్చు, నమ్మిన వాళ్ళు హ్యాండ్ ఇచ్చినప్పుడు కావచ్చు, చాలా విపరీతమైన ప్రేమ పెంచుకున్నప్పుడు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయినప్పుడైనా కావచ్చు, చాలా పెయిన్ఫుల్గా ఉంటుందన్నమాట. ఆ బాధ అస్సలు నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను, ఎందుకంటే అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది. బట్ ఈరోజు మీరు అదే డిప్రెషన్లో ఉన్నారా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? నేను ఈరోజు ఖచ్చితంగా చెప్తాను. అండ్ బట్ ఏంటి అంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు చాలామంది ఏంటంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒంటరిగా ఉండాలి, ఒంటరిగా కూర్చోవాలి. అండ్ ఫుడ్ గురించి మాట్లాడుకుంటే మనం ఇంకా తింటున్నామంటే తింటున్నాం, ఉంటున్నామంటే ఉంటున్నాం, ఏదో బ్రతకాలి కాబట్టి బ్రతుకుతున్నాం అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు ఒక్క మాటలో మనం చెప్పుకోవాలంటే. బట్ కానీ ఎంతమంది అంటే వచ్చి నీ ఫ్రెండ్స్ వచ్చేసి అరే నువ్వు ఇది కాదు, నువ్వు ఎందుకు ఇలా అవుతున్నావు, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, సో నువ్వు నార్మల్ అవ్వు అని చెప్తూ ఉంటారు. యాక్చువల్లీ అలాంటి మూమెంట్స్లో ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కావచ్చు చెప్తూ ఉంటారు. బట్ వాళ్ళైనా ఎన్నిసార్లు చెప్తుంటారు? అండ్ ఒకసారి చెప్తారు, 2 సార్లు చెప్తారు, 3 సార్లు చెప్తారు. బట్ ఇంక చెప్తూనే ఉంటారా? వాళ్ళకు కూడా విసుగొస్తుంది, ఎంత చెప్తున్నా కూడా తను వినట్లేదు, సో తనేం మారట్లేదు అని వాళ్ళకు కూడా ఖచ్చితంగా బోర్ అనిపిస్తుంది. అండ్ మీలో చేంజ్ రాదు అని చెప్పేసి వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఒకరు చెప్పేది ఏంటి, నీకు నువ్వుగా ఒకసారి ఆలోచించుకో, యాక్చువల్లీ నువ్వు ఇది కాదు అండ్ నీకే అనిపిస్తూ ఉంటుంది, ఏంటి నేనేంటి ఇలా అయిపోయాను, ఏంటి ఇలా ఏడుస్తున్నాను, ఏంటి ఇంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, అండ్ ఒకప్పుడు నేను ఎలా ఉన్నాను ఒకసారి ఆలోచించండి. మీరు ఇది కానే కాదు అసలు. మీరు ఇంతకు ముందు ఎంత లైఫ్ని ఎంజాయ్ చేశారు, ఎంత చిల్ అయ్యారు, ఎంత కూల్గా ఉండేవాళ్ళు. సో లైఫ్ అంటే ఎప్పుడు హ్యాపీనెస్తో ఒక స్మైల్తో ఉండే మీరు ఇలా ఉంటున్నారు అంటే యాక్చువల్ అది మీరు కాదు అనమాట. అది మీరు తెలుసుకోవాలి ఫస్ట్. ప్రయత్నం చేయండి. ఎవరో వచ్చి మారుస్తారు, ఎవరో ఏదో చెప్తారు అనుకుంటూ కూర్చోవద్దు. అండ్ ఎవరైనా చెప్పినా కొంతమంది వినిపించుకోరు అనమాట. కానీ మార్పు ఎక్కడి నుంచి రావాలి అంటే కేవలం మీ వల్ల మాత్రమే మార్పు వస్తుంది. మీరే ప్రయత్నించాలి. నేను ఇది కాదు, నేను ఇది ఓవర్కమ్ చేయాలి, నేను బయటికి రావాలి, నేను ఇంకా లైఫ్లో సాధించాల్సినవి చాలా ఉన్నాయి, నేను ఇంకా ప్రయత్నించాలి, నా టార్గెట్స్ ఉన్నాయి, ఇలా మీకు మీరే మోటివేషనల్గా ప్రిపేర్ చేసుకొని బయటికి రాగలిగితేనే మీకంటూ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది.
సో వెంటనే మీరు ఆ పెయిన్ నుంచి బయటికి రాలేకపోయినా పర్లేదు, బట్ కొంచెం టైం తీసుకోండి. వెంట వెంటనే జరిగిపోవాలి అంటే మేబీ అది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికే సాధ్యం అవుతుంది అనమాట. ఆ మూమెంట్లో నుంచి బయటికి రావాలంటే బాగా సెన్సిటివ్గా తీసుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం టైం తీసుకుంటూ ఉంటారు. I think పర్లేదు, టైం తీసుకోండి, ఎంత టైం అయినా తీసుకోండి, బట్ అదే జోనర్లో ఉండిపోమాకండి. ఇదే అంటే ఇంతే నా లైఫ్, ఇంక ఇదే నా లైఫ్, ఇంకా నా బతికి ఇంతే, నేనేం చేయలేను, సో నా లైఫ్ అంతా ఎండ్ అయిపోయింది అనే టార్గెట్స్ పెట్టుకోకుండా దాంట్లో నుంచి బయటికి రావటానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది అనుకునేది ఏంటి అంటే నాకు మాత్రం ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, ఈ ప్రపంచంలో ఎవ్వరికీ రాదు, అంటే ఎవరికి లేని కష్టాలన్నీ నాకే వచ్చాయి అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. బట్ మీకన్నా చాలా వరస్ట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసి కూడా లైఫ్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అది మీకు తెలియదు అనమాట. యాక్చువల్లీ నీ ఏడుపు నీ బాధ ఈ ప్రపంచానికి అస్సలు అవసరం లేదు అనమాట. సో వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, నీ గురించి మాత్రమే నువ్వు పట్టించుకో. ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో చేస్తారు, ఇలాంటివన్నీ పట్టించుకోవద్దు. అండ్ ఇంకొకటి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే ఎప్పుడు కూడాను అంటే నిన్ను చూసి ఎదుటి వాళ్ళు జాలు పట్టం కాదు, నిన్ను చూసి గర్వపడేలా ఉండాలి. ఈ ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా తొందరగా పెయిన్ నుంచి బయటకు వస్తారు. సో అంటే మనకు కావాల్సింది ఏంటి లైఫ్లో అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది కాదు నా లైఫ్, నా లైఫ్ ఇంకా చాలా ఉంది, నేను సాధించాల్సినవి కూడా చాలా ఉన్నాయి అనుకోండి. ఒకవేళ మేబీ మీరు ఏదైనా మిస్టేక్ చేసి పెయిన్ అనుభవిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అయినా సరే, ఆ పెయిన్లో మీరు ఉన్నప్పుడైనా సరే ఒకటి ఆలోచించండి, ఒకటి గుణపాఠంగా తీసుకోండి. ఏం చేస్తే నేను ఏం మిస్టేక్ చేస్తే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, ఈ పెయిన్ తీసుకుంటున్నాను అనేది గుణపాఠంగా తీసుకొని నెక్స్ట్ ప్రాబ్లం అనేది మళ్ళీ మీ లైఫ్లో రిపీట్ అవ్వకుండా చూసుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఒకసారి చేసిన మిస్టేక్ని మళ్ళీ మళ్ళీ చేస్తుంటారనమాట. యాక్చువల్లీ వాళ్ళకి అసలు విషయం తెలియదు, బాధపడుతూ ఉంటారు, కానీ అసలు ఎందుకు బాధపడుతున్నారో తెలియదు, ఆ బాధ నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియదు అనమాట కొంతమందికి. సో అంటే ఆన్సర్ కూడా ఉండదు దానికి. ఒక మాటలో చెప్పాలి అంటే ఏదైనా సరే మన లైఫ్లో ఒక ఇబ్బందిని మనం ఫేస్ చేసాము అంటే దాంట్లో నుంచి బయటపడగలిగే కెపాసిటీ కూడా మనలో ఉండాలి. సో ఎమోషన్ మాత్రమే కాదు, మనం ఏదైనా అనుకుంటే సాధించగలము కూడా అని ఒక కాన్ఫిడెంట్ మీలో ఖచ్చితంగా రావాలి అనమాట. అంతే. ఎందుకంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లైఫ్ని స్పాయిల్ చేసేసుకుంటున్నారు ఒక మాటలో చెప్పాలంటే. అండ్ ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ మీకు తెలియట్లేదు, ఏదో పెద్ద ఇష్యూస్ లాగా భూతద్దంలో పెట్టి చూసుకుంటూ ఉంటారు. సో అంటే నేను ఇందాక చెప్పాను, అండ్ మీకు వచ్చే ప్రాబ్లం చాలా చిన్నది అనమాట. అంతకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ చాలామందికి ఉన్నాయి, అవన్నీ ఫేస్ చేసి కూడా కొంతమంది బయటకు వస్తున్నారు కూడా. అలాంటి ప్రాబ్లమ్స్తో పోల్చుకుంటే మీది ఒక ప్రాబ్లమా చెప్పండి, అదొక పెయినా చెప్పండి? ఆలోచించండి ఒక్క క్షణం కూర్చొని మీరే. అండ్ ఎవరో వస్తారు ఏదో చెప్తారులే అన్నట్లుగా కాదు, అండ్ నీకు నువ్వుగా రియలైజ్ అవ్వాలి, నీకు నువ్వుగా తెలుసుకోవాలి, నువ్వు చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకుండా ఉండాలి, లైఫ్లో మళ్ళీ ఎలా ముందుకెళ్ళాలి, మళ్ళీ నా టార్గెట్స్ వైపు ఎలా నేను ముందడుగు వేయాలి, నేను ఇంకా సక్సెస్ అవ్వాలి, సో నేను ఏడ్చిన దగ్గరే నేను నవ్వాలి, ఇలాంటి మాటలు మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. మీకు మీరుగా మోటివేట్ చేసుకోండి. Thank you so much guys. కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను, చాలా మోటివేషనల్గా ఉంటాయని, ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కూడా కొంచెం రియలైజ్ అవుతారనే థాట్తో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much guys. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.